హలో అండి, welcome back to our channel Vihaanvedya vlogs. మేము అబ్బాయిని ఎదుర్కోవడానికి వెళ్తున్నాము. మా సైడ్ అయితే ఇలా ఎదుర్కోవడానికి వెళ్తారు. అంటే అబ్బాయిని ఇంటికి తీసుకురావడానికి వేరే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోబెడతాము. అబ్బాయిని తీసుకురాగానే డైరెక్ట్ మా ఇంటికి తీసుకురాము పెళ్లి మండపానికి. వేరే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోబెట్టి అక్కడికి ఎదుర్కోవడానికి వెళ్తాము. ఈ విధంగా వాళ్ళకు స్వీట్స్, బట్టలు అవన్నీ పెట్టి ఎదుర్కొని వస్తాము. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాము. వేరే వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టాము. ఇలా వెళ్తాము మా సైడ్ అయితే. అందరం కలిసి వెళ్ళి అబ్బాయిని ఎదుర్కొని వస్తాము. ఇక్కడ అబ్బాయిని ఎదుర్కోవడానికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి నేను అందరికీ బొట్టు పెడుతున్నాను. అంటే బొట్టు పెట్టి ఆ తర్వాత బట్టలు పెడతాము. అంటే జాకెట్ ముక్కలైనా టవాళ్ళు అలా పెడతాము ఎవరికి పెట్టేవి వాళ్ళకి. ఆ తర్వాత అబ్బాయి బామ్మర్ది అంటే అమ్మాయి వాళ్ళ అన్నయ్య వచ్చేసి అబ్బాయికి కాళ్ళు కడుగుతున్నాడు. ఇక్కడ ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు కూడా కాళ్ళు కడుగుతారు. ఇక్కడ వాళ్ళ రిలేటివ్స్కి అంటే అబ్బాయి తరపున రిలేటివ్స్కి కూడా బట్టలు పెడతాము. అబ్బాయికి పీటల పైన కూర్చునే వాళ్ళకి అలాగే వాళ్ళ రిలేటివ్స్కి ఇలా బట్టలు పెడతాము మేము. ఇక్కడ కాళ్ళు కడుగుతున్నాడు అబ్బాయి. కాళ్ళు కడగడం అవ్వగానే అబ్బాయికి రింగ్ కూడా పెట్టేస్తుండు వాళ్ళ బామ్మర్ది. ఈ విధంగా మా సైడ్ అయితే ఈ విధంగా ఎదుర్కొంటాము అబ్బాయిని. ఆ తర్వాత పెళ్లి మండపానికి తీసుకెళ్తాము. ఇక్కడ వచ్చేసి బట్టలు పెడుతున్నాము వాళ్ళందరికీ కూడా. వీడియో లెంత్గా పెడితే చూస్తారో చూడరో అని చెప్పేసి ఇలా షార్ట్గా పెడుతున్నాను నేను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోని. ఓకే అండి, thanks for watching.